Hi friends, welcome to Abbu Fishing. మనది ఫిషింగ్ ఒకటే కాకుండా అబ్బు ఫిషింగ్ ట్యాకిల్ స్టోర్ కూడా మనది ఉంది. Hi friends, welcome to Abbu Fishing Tackles. మనకైతే న్యూ స్టాక్ వచ్చింది. న్యూ స్టాక్లో అంబ్రెల్లా ట్రాపర్ ఎయిట్ హోల్స్ అయితే వచ్చింది. ఎయిట్ హోల్స్ అన్నమాట. ఇది ఎనిమిది బొక్కలు అయితే ఉంటాయి దీనికి. చూడండి, ఈ తాడు అనేది కింద దీన్ని కట్టుకోవాలి మనం. ఒక రబ్బర్ బ్యాండ్ కానీ తాడు కానీ దీన్ని కట్టుకొని లోపల మేత అనేది పెట్టుకొని నీళ్ళలో పెట్టుకోవాలి. దీని గురించి ఆల్రెడీ మీకు ఫుల్ వీడియో కూడా చేసి చూపించాను. ఓకే, ఇది మటుకు మనం ముడుచుకునేటప్పుడు మటుకు ఇలాగే ముడుచుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇది ఇలా పైకి లేపుకొని ఇలా ముడుచుకుంటే మనకి మళ్ళీ తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. తీసేటప్పుడు మటుకు ఇలా అంటే ఫ్రీగా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగుంటుంది ఇది. పక్కి పిల్లలు అయితే మటుకు చాలా బాగా ఎక్కుతాయి దీంట్లోకి. ఓకే, ముడిచేటప్పుడు మటుకు ఖచ్చితంగా లోపలికి ఇలాగా చూడండి, ఈ హోల్ అనేది ఈ కింద ఉన్న హోల్ అనేది దీంట్లోకి లాక్కెళ్ళిపోతే ఇలాగా సరిపోతుంది. ఇలాగైతే బాగుంటుంది ఇది. ఓకే, నెక్స్ట్ మనకి లూర్ బ్యాగ్స్ ఫ్రెండ్స్. ఇది ఈ లూర్ బ్యాగ్ మీకు ఆల్రెడీ చూపించాను. మిషన్ కూడా పట్టే సైజ్ అనమాట ఇది. ఫోర్ థౌజండ్ సిరీస్ మిషన్ కూడా పట్టే సైజు ఇది ఆల్రెడీ మీకు చూపించాను. ఇది మన దగ్గర అయితే మామూలుగా ఇంట్లో బ్లాక్ కూడా ఉంది. బ్లాక్ అయితే ప్రస్తుతానికి ఈ స్టాక్ లేవు. ప్రస్తుతానికి అయితే మటుకు రెడీ అయినాయి మనకి. బ్లాక్ అయితే కొన్ని రోజులు అవి కూడా వస్తాయి. బ్లాక్లో ఇప్పుడు ఇదైతే టూ హండ్రెడ్ పడుతుంది. ఇంకా కొంచెం స్నేక్ ఎట్లకి వెళ్ళే వాళ్ళకి కొంచెం తక్కువలో ఉంటే బాగుంటుందన్న, ఇంకా తక్కువలో ఉంటే బాగుంటుందన్న లూర్ బ్యాగ్ అంటారు. వాళ్ళ కోసం అని చెప్పి తక్కువలో తెచ్చాను. ఇదైతే one fifty rupees lure bag అనమాట ఇది. చూడండి, చాలా స్పేస్ అయితే ఉంది దీంట్లో. చాలా కప్పులు అయితే పెట్టుకోవచ్చు. చూడండి, ఒక మిషన్ కూడా పెట్టి చూపిస్తాను నేను. ఇది ఫైవ్ థౌజండ్ సిరీస్ అంటే మినిమం ఫోర్ థౌజండ్ సిరీస్ వేసుకోండి. మిషన్ కూడా పడుతుంది ఇలాగా. చూడండి, మిషన్ కూడా పడుతుంది. ఇది లాక్ హ్యాండిల్ అనమాట. లాక్ హ్యాండిల్ అంటే నార్మల్ హ్యాండిల్ అయినా కానీ మనం స్క్రూలు చేసుకొని పెట్టుకోవచ్చు. ఏలో మిషన్ లాంటిది. ఇది ఫోర్ థౌజండ్ అయితే సరిపోతుంది దీంట్లో. బాగుంది, చాలా బాగుంది. దీనికైతే ఫ్రంట్ జిప్ ఒకటి, తర్వాత బ్యాక్ సైడ్ క్లిప్పులు, మనం ఈ ఫాస్ట్ క్లిప్పులు, ఇలాంటి ఫాస్ట్ క్లిప్పుల వరకు బ్యాక్ పెట్టుకోవచ్చు. చూడండి, బ్యాక్ సైడ్ ఫాస్ట్ క్లిప్పులు అలాంటివి అయితే పెట్టుకోవచ్చు. చాలా బాగుంది ఇది. వన్ ఫిఫ్టీలో అయితే వస్తుంది మనకి లూర్ బ్యాగ్ ఇది. ఇది సింపుల్గా చాలా బాగుంది. దీనికి కొంచెం ఇది కావాలంటే ఎక్స్టెన్షన్ కూడా చేసుకోవచ్చు. చూడండి, ఇది ఎక్స్టెన్షన్ కూడా చేసుకోవచ్చు.
చూడండి, చాలా సైజు కూడా కొంచెం ఎంత లూజ్ వచ్చింది చూడండి ఒకసారి. ఎంత లూజ్ అయితే వచ్చింది, సైజు కూడా బాగుంది. కొంచెం లావు ఉన్న వాళ్ళు కూడా సరిపోతుంది ఇది. ఓకే, దీని సంగతి మీకు తెలిసిందే కదా. దీనికైతే మటుకు త్రీ జిప్స్ మొత్తం వస్తుంది. బ్యాక్ సైడ్ ఫాస్ట్ క్లిప్లు అవన్నీ పెట్టుకోవచ్చు. ఇది రింగులు, ఫాస్ట్ క్లిప్లు, రింగులు అలాంటివి పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి గ్రిప్పరు, కటర్ అలాంటివి అయితే పెట్టుకోవచ్చు దీంట్లో. ఇది వచ్చేసి లూర్స్ పెట్టుకోవడానికి, ఫ్రాక్స్ అవి పెట్టుకోవడానికి బాగుంటుంది, లూర్స్ పెట్టుకోవచ్చు. ఓకే, ఇవి కూడా మన దగ్గర ఇప్పుడు స్టాక్ అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. ఇవి నెక్స్ట్ ఫాస్ట్ క్లిప్స్ అన్నమాట. ఇవి fast clip Locana company four size అనమాట. ఇది fast clip Locana company four size. ఇవి అయితే మన దగ్గర ఫుల్ స్టాక్ అయితే వచ్చేసినాయి. Next Locana jighead five bar zero fourteen grams. Fourteen grams కూడా చాలామంది అడుగుతున్నారు. నదుల్లో కొంచెం ఏంటంటే రాళ్ళలో వెళ్ళిపోయి తొందరగా ఇరుక్కుపోతున్నాయి అన్నారు. అందుకోసం అని చెప్పి ఫోర్టీన్ గ్రామ్స్ కూడా స్టాక్ తెప్పించాను. Next six bar zero seventeen grams. ఇది six bar zero seventeen grams. Ten centimetre lures కూడా ఇప్పుడు సిక్స్ బార్ జీరో వాడుకోవచ్చు, చాలా బాగుంటుంది ఇది. సెవెంటీన్ గ్రామ్స్ ఇది. దీంట్లో seven six bar zero twenty one grams కూడా కొంచెం అలల్లో, సముద్రం మన అలల్లో కొంచెం వాగలకి ఈ ట్వంటీ వన్ గ్రామ్స్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ మిషన్ వైడబ్ల్యూఎస్ అనమాట, ఫైవ్ థౌజండ్ సిరీస్ ఇది. ఇవైతే స్నేక్ హెడ్లకి చాలా బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఇది మన దగ్గర అయితే చాలా తక్కువలో చూడండి, Y W S G S five thousand machine వచ్చేసి ఫైవ్ థౌజండ్ సిరీస్ వస్తుంది చూడండి. బ్రాండ్ వచ్చేసి వైడబ్ల్యూఎస్ ఇది. ఇది కూడా డ్రాక్ సౌండ్ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది చాలా బాగుంది. మిషన్ కూడా చాలా చాలా స్మూత్ అయితే ఉంది. ఇది మామూలు స్మూత్ లేదు. దీంట్లో ఉన్నది ఇంకోటి ఏంటంటే మనకి ఈ హ్యాండిల్ ఉంది కదా, ఈ హ్యాండిల్ లాక్ హ్యాండిల్ వస్తుంది. ఇది ఆల్రెడీ మీకు చెప్పాను ఇంతకుముందు వీడియోలో. ఈ లాక్ హ్యాండిల్ వస్తుంది. ఇది అల్యూమినియం హ్యాండిల్ అనమాట. ఇది ఈ స్పూల్ కూడా అల్యూమినియమే చూడండి. ఈ స్పూల్ అల్యూమినియమే, ఈ హ్యాండిల్ కూడా అల్యూమినియమే అనమాట. ఇంతకుముందు ఎప్పుడైనా కానీ మన దగ్గర ఈ లాక్ హ్యాండిల్ ఎప్పుడైనా చూసుంటారు మీరు, అంతా ప్లాస్టిక్ ప్లాస్టిక్ చూసుంటారు. ఇది మటుకు అల్యూమినియం వచ్చింది. ఇది చాలా బాగుంటుంది ఇది. ఓకే చూడండి, మిషన్ కూడా చాలా బాగుంటుంది. స్నేక్ హెడ్స్కి అయితే మటుకు చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది తక్కువ ప్రైస్లో వస్తుంది, తొమ్మిది వందల ఎనభై ఐదు రూపాయలు మన దగ్గర. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.